Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. ఈ వీడియోలో మనం ఒక 10 చుక్కల ముగ్గు చూద్దామా? ఈ చుక్కల ముగ్గు మెలికల ముగ్గులు కాదు, ఈ ముగ్గు పువ్వులు డిజైన్తో కూడినది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీరు కూడా ఈ ముగ్గును ట్రై చేయండి. మీకు ఈ ముగ్గు నచ్చిందా? అయితే కమెంట్స్లో నచ్చిందని చెప్పండి, నచ్చలేదా నచ్చలేదు అని చెప్పండి. మీకు ఇలాంటి ముగ్గులు మరిన్ని కావాలా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Subscribe for more updates.